చిన్నతనం నుంచి వాళ్ళ ఎక్స్పోజర్ వేరుగా ఉండేది. ఇప్పుడు మా- మా కాలంలో ఎలాగుండేదంటే ఏదైనా విషయం తెలుసుకోవాలంటే పెద్దల దగ్గర నుంచి తెలుసుకోవాలి, లేకుంటే లైబ్రరీకి వెళ్ళి పుస్తక రూపంలో మనం తెలుసుకోవాలి. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇంటర్నెట్ విప్లవం వల్ల ఏమవుతుందంటే మన చేతిలో ఉన్న ఈ స్మార్ట్ ఫోన్ కానీ ఈ సెల్ ఫోన్ కానీ ఏదైతే ఉందో దానిలో అన్ని విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఆ విధంగా మీరు తెలుసుకోవడానికి అవసరమైన అవకాశం చాలా ఉంది. కాబట్టి ఆ విషయ పరిజ్ఞానం ఏదైతే ఉందో, కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్తో ప్రాబ్లం ఏంటంటే ఇన్ఫర్మేషన్ ఓవర్ఫ్లో, అంటే ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయిపోయింది. ఒక్క పదం మీరు కొట్టండి నెట్లో ఒక లక్ష సైట్లు వస్తాయి మీకు. అందులో ఏది తప్పో ఏది కరెక్టో తర్వాత ఏది ఫాలో అవ్వాలో ఈ కన్ఫ్యూషన్లో ఉన్నారు. సో ఆ విధంగా మీరు చూసుకుంటే వీళ్ళు చిన్నతనం నుంచి వీళ్ళ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండడం వల్ల వీళ్ళు చాలా షార్ప్గా ఉంటున్నారు. కానీ ఈ షార్ప్నెస్ అన్నది మనం పాజిటివ్ డైరెక్షన్లో తీసుకువెళ్ళాలి. ఇందాక ఏ విధంగా అయితే నీటిని మనం ఒక ఆనకట్ట కట్టి ఒక డ్యామ్ కట్టి ఏ విధంగా దాన్ని పాజిటివ్ రీతిలో నీళ్లలో ఉన్న శక్తిని ఉపయోగించుకుంటున్నామో అదేవిధంగా ఈ యువతరంలో ఉన్న ఈ శక్తిని కనుక మనం పాజిటివ్గా ఉపయోగించగలిగితే ఏమవుతుందంటే మనం అనుకున్నట్టు ఒక నవ సమాజ నిర్మాణం అవుతుంది. అందుకనే డెమోగ్రఫిక్ డివిడెండ్ అని మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో దాన్ని గనక యువతరాన్ని గనక చక్కగా మనం డైరెక్షన్స్ ఇవ్వకుంటే it may become demographic disaster also. అది విపరీతమైన పరిణామాలకు దారితీసే అవకాశం కూడా ఉంటుంది. సో దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మీరన్నట్టు they are very very sharp because of information exposure. కానీ వాళ్ళను సక్రమంగా హ్యాండిల్ చేయాలి. మనం హ్యాండిల్ చేసుకుంటూ వెళ్ళగలిగితే ఏమవుతుందంటే they will give a positive result. అదే కనుక వాళ్ళను విచ్చలవిడిగా మనం వదిలేస్తే ఏమవుతుందంటే they will create a problem for themselves and also to their families and also to the societies.